శ్రీ మాత్రే నమః. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి ఒకటి. ఈ సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి 13వ తేదీన భోగి పండుగ, 14వ తేదీన మకర సంక్రాంతి, 15వ తేదీన కనుమ పండుగ. ఈ పండుగ 3 రోజులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వలన మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకుందాము. సాధారణంగా సంక్రాంతిని కీడు పండగ అని అంటారు. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ వేడి నీళ్ళతో తలస్నానం చేయాలి. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలు ఖచ్చితంగా వెలిగించాలి. భోగి మంటలను మహాయోగ్యంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలు వేయడం ద్వారా మహాయోగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నింటినీ భోగి మంటల్లో వేసేయాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. భోగి పండుగ రోజున చిన్నారుల తలపైన భోగి పళ్ళను పోస్తారు. ఇలా చేయటం వల్ల చిన్నారులు ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి లేకుండా ఉంటారని పెద్దవాళ్ళు చెబుతారు. 12 ఏళ్లలోపు ఉన్న చిన్నారుల తలపైన ఈ భోగి పళ్ళను పోయవచ్చు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా నువ్వులు మరియు బెల్లం తినాలి. అలాగే భోగి రోజున నువ్వులను దానం చేసినా చాలా మంచిది. భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పూలను పెట్టుకోవచ్చు. భోగి పండుగ తరువాత సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగ నాడు సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత ఏదైనా ఆహారాన్ని తినాలి. సంక్రాంతి రోజు తప్పకుండా సూర్యదేవునికి ఆద్యం సమర్పించటం అనేది చాలా శుభప్రదం. సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ప్రధాన ద్వారాన్ని అలంకరించాలి. సంక్రాంతి రోజున మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి. ఇక సంక్రాంతి తరువాత రోజున కనుమ పండుగను జరుపుకోవాలి. దీనిని పశువుల పండగ అని కూడా అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించటం అనేది చాలా మంచిది.
కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గు వేయాలి. ఈ కనుమ పండుగ నాడు మినపగారెలను తింటారు. ఈ కనుమ పండుగ రోజు ప్రయాణాలు చేయకూడదని పెద్దవాళ్ళు చెబుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.